Hi friends, welcome back to our channel. ఈరోజు మనము శనగపప్పు కూర ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇంట్లో కాయగూరలు ఏమీ లేనప్పుడు శనగపప్పుతో ఎలా కర్రీ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. చపాతీతో కానీ రైస్తో కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనికి కావలసిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాము. ముందుగా నేను శనగపప్పునైతే రెండు గంటల సేపు నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి. ఇది బాగా వాష్ చేసుకొని కుక్కర్లో వేసి రెండు విజలు వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మూడు ఆనియన్స్ తీసుకొని సన్నగా తరిగి ఇలా పక్కన పెట్టుకోవాలండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, మూడు చిన్న సైజు టమోటాలండి కట్ చేసుకోవాలి. అలానే కొంచెం కరివేపాకు, మూడు పచ్చిమిరపకాయలు ఈనిలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు వేయాలండి. ఎప్పుడైనా ఆయిల్ చల్లారిన తర్వాత వేసామంటే మనకి కర్రీ అనేది అంత టేస్ట్ రాదు. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు వేస్తే మంచి టేస్ట్ వస్తుంది. దీనిలో హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే కొంచెం పచ్చిశనగపప్పు వేసుకొని కొద్దిగా వేగనివ్వాలండి. ఈ పోపు దినుసుల్ని చిటపట్లాడనివ్వాలి. ఎందుకంటే పోపు దినుసులు వేగకపోతే మనకి కూర రుచి ఉండదు. అందుకు మనము పోపు దినుసులు చక్కగా వేగిన తర్వాత మనము ఉల్లిపాయలు వేసుకోవాలి. దీనిలో ఇప్పుడు కట్ చేసి పక్కన పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసి ఒక నిమిషం పాటు వేగించాలండి. పచ్చిమిరపకాయలు వేగాక మనము కట్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి ఉల్లిపాయల్ని. అలా వేగితేనే మనకి శనగపప్పు కూర మంచి టేస్ట్ వస్తుంది. అలానే వేగకుండా శనగపప్పు వేసిస్తే పచ్చివాసన వస్తుందండి, కూర అంతా పాడైపోతుంది. ఉల్లిపాయలు మట్టుకు చాలా బాగా వేగాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగితేనే మనకి కర్రీ బాగుంటుంది. ఇప్పుడు దీనిలో కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు కొంచెం పచ్చి కరివేపాకు వేసుకుంటే మంచి వాసన, అలానే టేస్ట్ కూడా బాగుంటుంది. కరివేపాకు వేసుకున్న తర్వాత మనము దంచిపెట్టి పక్కన పెట్టుకున్న అల్లం వెల్లుల్లి కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి మిక్సీ పట్టిన పేస్ట్ కాకుండా ఇలా దంచి వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి. శనగపప్పు కూరకి ఎప్పుడైనా ఇలా దంచి వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు అస్సలు కనిపించకూడదండి. ముక్కలు బ్రౌన్ కలర్లో మారిపోయే వరకు మనము వేగితేనే కర్రీ మంచి టేస్ట్ వస్తుందండి. మీరైతే తప్పనిసరిగా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది కర్రీ అయితే. చూశారు కదా ఉల్లిపాయ ముక్కలు ఎంత బాగా వేగాయో. ఇప్పుడు మనము దీనిలో టమోటాలు వేసుకోవాలండి. మీకు టమోటాలు ఎలా వేసుకోవడం ఇష్టం లేకపోతే మిక్సీ పట్టుకొని కొంచెం పేస్ట్లా చేసుకొని వేసుకుంటే బాగుంటుంది. అలాగైనా వేసుకోవచ్చు. నేను ముక్కలైతే వేసుకున్నానండి సన్నగా తరిగి. ఇప్పుడు ఇవి మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసుకొని రెండు నిమిషాల పాటు మూత పెట్టుకుంటే టమోటాలన్నీ చాలా బాగా మగ్గిపోతాయి. ఎందుకంటే మనం సాల్ట్ వేసాం కాబట్టి టమోటాలు మెత్తగా మగ్గిపోతాయండి. ఇప్పుడు మనము మూత తీసి చూద్దాము, టమోటాలు మగ్గాయో లేదో. చూసారు కదా, చక్కగా అయితే మగ్గి బయటికి వాటర్ అయితే వచ్చింది. ఇప్పుడు మనము పక్కన పెట్టుకున్న శనగపప్పును కూడా ఇందులో వేసుకోవాలండి. దీనిలో పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక స్పూను కారం, అర టీ స్పూన్ వరకు గరం మసాలా, అలానే పావు టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసి మొత్తం కలిసే వరకు బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు శనగపప్పు మనము ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా, చూసారు కదా ఎలా ఉడకాలండి శనగపప్పు. నీటితో పాటు వేసుకోవాలండి. దానిలో ఉన్న నీరు వేస్ట్ చేసుకోకుండా వాటర్తో వేసామంటే మనకి కర్రీ రెడీ అయిపోతుంది. రెండు నిమిషాల పాటు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు సాల్ట్ సాలకపోతే మీరు ఒకసారి అయితే చూసి వేసుకోండి. చూసారు కదా, దగ్గరగా కూర అయితే రెడీ అయిపోయిందండి. ఆయిల్ పైకి తేలే వరకు మనము ఉడికించుకోవాలి. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. ఇప్పుడు ఈ కర్రీలో కొంచెం కొత్తిమీర వేసుకోండి మీకు ఇష్టమైతే. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు బౌల్లో తీసుకుందాము. చూసారు కదా ఎంత చక్కగా అయితే కర్రీ రెడీ అయిపోయిందో. చపాతీతో అయితే చాలా బాగుంటుందండి. మీరు తప్పనిసరిగా ఒకసారి అయితే చేయండి. అలాగే నా ఛానల్ నచ్చినట్లయితే మీ అందరు కూడా సబ్స్క్రైబ్ అయితే చేయండి. Okay friends, thank you for watching.